నారా చంద్రబాబు గారు కూటమి స్నేహధర్మానికి కొంచెం దూరంగా జరుగుతున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. అది ఎట్లాగంటే, మొన్న మైనారిటీ దినోత్సవం రోజున ఆయన మైనారిటీలకు, ముస్లిం మైనారిటీలకు, క్రిస్టియన్ మైనారిటీలకు రకరకాల వరాలు కురిపించారు. ముఖ్యంగా ముస్లింలను దృష్టిలో పెట్టుకొని వారికి ఎన్నో ప్రయోజనాలు కలిగించేటట్లుగా ఆయన మాట్లాడారు. అందులో కొన్ని ఏంటంటే ముఖ్యమైనవి, కొంత ఇబ్బంది కలిగించేవి, అంటే బీజేపీకి ఇబ్బంది కలిగించేవి ఏంటంటే, ఆయన హజ్ వెళ్ళేటటువంటి ముస్లింలకు 1,00,000 రూపాయలు సహాయం చేస్తానని చెప్పాడు. అంటే వాళ్ళకి సపోర్ట్ ఇస్తాడనమాట అది. అంతేకాకుండా వేరు వేరు మసీదుల్లో పనిచేసేటువంటి మౌజములకి, ముల్లాలకు, వీళ్ళకంటే మన తెలుగులో చెబితే పూజారులు లాంటి వాళ్ళు అనమాట. మసీదుల్లో పూజారులు లాంటి వాళ్ళు, వాళ్ళకి 5,000 రూపాయలు చొప్పున ఇస్తానని చెప్పారు. ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే, 2018లోనే కేంద్ర ప్రభుత్వం, బీజేపీ లెడ్ బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో 1,00,000 రూపాయలు హజ్ యాత్రకు ఇచ్చేదాన్ని బ్యాన్ చేశారు, నిషేధించారు. దాని బదులుగా ఆ 1,00,000 రూపాయల ప్రయోజనాల్ని వాళ్ళ సంక్షేమం కోసం వినియోగిస్తామని చెప్పారు. కారణం ఏంటంటే, రిలీజియస్ జర్నీకి, అంటే మతపరమైనటువంటి కార్యక్రమాలకు ప్రభుత్వం ఇవ్వకూడదని చెప్పి దాన్ని బ్యాన్ చేశారు. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లోను, తర్వాత ఉత్తరాఖండ్లోను వేరు వేరు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మౌజములకు, ముల్లాలకు, వీళ్లకు ఇచ్చేటటువంటి ఇలాంటి అంతకుముందు ఏదన్నా ఒక చోట ఉంటే వాటిని కూడా రద్దు చేశారు. అంటే ప్రభుత్వం తరఫు నుంచి ఒక మత నివేశన, మతం కోసం ఇవ్వడానికి కాదు అని చెప్పి వాళ్ళు అలా చేశారనమాట. అంటే ఇప్పుడు హిందూ పూజారులకు దేవాదాయ శాఖ నుంచి, ధర్మదాయ శాఖ నుంచి వచ్చేటటువంటి ఆదాయంలోంచి వాళ్ళు ఇస్తారు. అట్లాగే వక్ఫ్ ఆస్తుల్లోంచి కానీ, వక్ఫ్ ఆదాయంలోంచి కానీ వాళ్ళు ఇస్తే అభ్యంతరం లేదన్నట్టుగా వాళ్ళు అక్కడ ప్రభుత్వాలు అప్పుడు అట్లా వాళ్ళు పెట్టుకున్నారన్నమాట. అది అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసినటువంటి కూటమి ప్రభుత్వము ఇక్కడ పరిపాలిస్తూ ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే లోకేష్ గారు కానీ వాళ్ళు మాట్లాడేటప్పుడు మా కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంటున్నారు తప్ప తెలుగుదేశం ప్రభుత్వం అనడం లేదు. ఇది మంచిదే. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ఈ 1,00,000 రూపాయల హజ్ యాత్ర సహాయం, గవర్నమెంట్ ఇచ్చేటటువంటి సపోర్టు బీజేపీ అంగీకరిస్తుందా? కేంద్ర ప్రభుత్వంలోనూ ఇతర చోట్ల బీజేపీ దీన్ని వ్యతిరేకించినప్పుడు ఇక్కడ ఎలా సమర్థిస్తుంది? అయితే ఇప్పటివరకు వాళ్ళు ఏం మాట్లాడలేదు. మాట్లాడకపోవడానికి కారణం కూడా ఒకటి ఉంది. రాజకీయ పరంగా బీజేపీ ఒక కంపల్షన్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఏం మాట్లాడరు. అట్లాగే చంద్రబాబు నాయుడు సపోర్ట్ వాళ్ళకి అవసరం ఉంది.